ఇవ్వలేదు అని అంటున్నారు. మరి ఆయనకి ఏమాత్రం అవగాహన ఉందో నాకు తెలియదు. ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో ఎక్కడెక్కడ ఏ ఏ ఇంటికి ఏ ఏ ఇంటికి వెళ్ళి ఇచ్చారు అనేటువంటిది విత్ రికార్డ్స్ ఉన్నాయి.
నేను గ్రామంలో, నేను విలేజ్ లో ఉంటాను, మా తెలీదా? మీరు ఇంకా తెలంగాణలో ఉంటారు, మీరు హైదరాబాద్ లో ఉంటారు, మీరు తెలంగాణలో ఉంటారు, మీరు హైదరాబాద్ లో ఉంటారు.
మీరు లక్ష్మణ్ గారు, మీరు ఎక్కడుండి మాట్లాడతారో కూడా అందరికీ తెలుసు.
నేను లోకల్ జాస్నా గారే, మీరు నాన్ లోకల్.
మీరు కొంచెం ఓపికగా ఉండాలి. మీకు సబ్జెక్ట్ అవగాహన లేదు.
నేను లోకల్, నాకు తెలీదా? అవగాహన లేదంటారేంటి?
సబ్జెక్ట్
మీరు
లక్ష్మణ్ రావు
అవగాహన
ఎక్కడో
గారు,
మాట్లాడితే వినే ఓపిక మీకు
తెలంగాణలో కూర్చొని
లక్ష్మణ్ రావు
ఉండదు.
మాట్లాడతారు, నేను లోకల్ అండి.
గారు, లక్ష్మణ్ రావు గారు, ప్లీజ్ ప్లీజ్.
సబ్జెక్ట్ అవగాహన లేదు మీకు. ఆశ, ఆశ, సబ్జెక్ట్ అవగాహన లేని
జ్యోత్స్న గారు ఫోన్ లైన్ లో ఉన్నారు, ఫోన్ లైన్ లో ఉన్నారు. మీకు సమయం ఇచ్చాను, మీరు క్వశ్చన్ చేస్తున్నారు.
అమ్మ ఆశ, అమ్మ ఆశ,
ఇప్పుడు సిటీలో ఎక్కడున్నారు అనేది కాదు, ఇక్కడ ఉన్నాము, ఫోన్ లైన్లు ఉన్నాయి, వీడియో కాల్స్ ఉన్నాయి, ప్రతి ఇన్ఫర్మేషన్ అనేది దేశాలు దాటి కూడా స్ప్రెడ్ అవుతోంది.
అమ్మ ఆశ, అమ్మ ఆశ,
ఎస్ జ్యోత్స్న గారు చెప్పండి.
అమ్మ ఆశ, ఇప్పుడు పర్సనల్ గా అటాక్ చేయడానికి ఇలాంటి వాళ్ళని మీరు డిబేట్ లో తీసుకుంటే I don't think we can, ఏమంటారంటే మా లాంటి వాళ్ళని మీరు పిలవకూడదు. First thing. Second thing ఏంటి అని అంటే, కంటెంట్ మాట్లాడుతున్నాం, వాళ్ళకి సబ్జెక్ట్ చెప్తున్నాం. సబ్జెక్ట్ మీద అవగాహన లేని వాళ్ళు వచ్చి ఏదో మాట్లాడితే నాకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. నేను పార్టీకి జాతీయ అధికార ప్రతినిధిని. ఖచ్చితంగా పార్టీలో జరుగుతున్నటువంటి మా పార్టీని మీరు విమర్శిస్తే మేము ఖచ్చితంగా దాన్ని మాట్లాడతాం. మేము డేటా లేకుండా, చేతుల్లో ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ లేకుండా, నంబర్స్ లేకుండా ఏ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి ఎప్పుడు మాట్లాడరు. వాళ్ళకి అవగాహన లేదు. ఇప్పుడు ఆయన ఏ రోజు ఎప్పటి వరకు వచ్చి మాట్లాడుతున్నారు, ఏ రోజున ఏ పార్టీలో ఉన్నారు, ఇవాళ ఏ పార్టీలో కూర్చొని మాట్లాడుతున్నారు, నేను ఎవరిని మాట్లాడట్లా.
నిజమమ్మా, మీకున్న అవగాహన ఎవరికి ఉండదు జ్యోత్స్న గారు, మీ అవగాహన మాకు తెలుసు. మాకు
నేను సింపుల్ గా ఒకటే మాట్లాడుతున్నాను. మీకు అక్రాస్ the state ఏ జిల్లాలో, ఏ మండలంలో, ఏ గ్రామంలో, ఏ ఏ ఇంటికి వెళ్ళి ఇచ్చారు అనేటువంటిది ఆన్ రికార్డ్ ఉంది ఆశ, విత్ వీడియోస్, విత్ వీడియో.
6,500 ఇచ్చారండి, 500 మీ కమిషన్ అంట కదా. అమరావతి రాజధాని కట్టడానికి
అయ్యా, మీ ప్రభుత్వంలో
ప్లీజ్,
500 రూపాయలు మీ కమిషన్ అంట కదా,
జరిగినటువంటి దాన్ని తీసుకొచ్చి అమ్మా నేను
ఎక్కడ
6,500 ఇచ్చారు విత్
మాట్లాడేప్పుడు
ఎక్కడ
ప్రూఫ్.
ఆయన
ఎక్కడ లక్ష్మణ్ రావు గారు, ఎక్కడ
ఎవరెవరు 6,500 ఇచ్చారో వాళ్ళు కూడా సస్పెండ్
ఆహా, ఆశ, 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 doesn't he
ఎక్కడ
అయ్యారు.
have common sense?
ఏం మాట్లాడతారు మీరు?
Asha, Asha, ఆయన కామన్ సెన్స్ ఉందా లేదా?
మేము మాట్లాడితే తప్పుగా మాట్లాడతారు. ఆశ గారు
పక్క వాళ్ళు
లక్ష్మణ్ రావు గారు,
మాట్లాడండి, ఇంకేం
మాట్లాడేటప్పుడు ఇంటరప్ట్
లక్ష్మణ్ రావు గారు,
మాట్లాడతారు ఆశ గారు?
చేయొద్దనే కామన్ సెన్స్ లేదా?
లక్ష్మణ్ రావు గారు, ఫైనల్ గా చెప్తా ఉన్నా, ఫైనల్ గా చెప్తా ఉన్నా, లక్ష్మణ్ రావు గారు ఫైనల్ గా చెప్తా ఉన్నా, ప్రతి గెస్ట్ మనం మీరు ఇంటరాక్ట్ చేస్తూ ఉంటే డిబేట్ మొత్తం ఇంటరాక్ట్ అవుతుందండి.
అలాంటి వాళ్ళ డిబేట్ లో పెట్టుకొని మమ్మల్ని ఎందుకు పిలుస్తారమ్మా?
మేము మాట్లాడినప్పుడు మా
ప్లీజ్
అంటే ఏంటి,
ఉమేష్
ప్లీజ్ లక్ష్మణ్ రావు గారు, ఫైనల్ గా చెప్తూ ఉన్నా లక్ష్మణ్ రావు గారు, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
పక్కవాడు ఎవడో మాట్లాడకూడదా? పక్కవాడు ఎవడో మాట్లాడకూడదా? ఏమనుకుంటున్నారు వీళ్ళు అసలు?
మీరు సమయం ఇచ్చాము, మీరు క్వశ్చన్ చేస్తున్నారు. నేను కూడా స్వయంగా మాట్లాడున్నాను, ఎక్కడ 500 గురించి ఎక్కడ ఎవరు మాట్లాడలేదు.
ఆయన ఒక ప్రశ్న అడిగాడు, దానికి సమాధానం వినే ఓపిక కూడా ఉండదు.
7,000 రూపాయలు క్లియర్ కట్ గా ఇచ్చున్నారని ఇన్ఫర్మేషన్ మాకు ఉంది.
ఆశ, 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 ఒక్క నిమిషం అమ్మ ఆశ.
చెప్పండి
ఇప్పుడు మమ్మల్ని ప్రశ్న అడిగినప్పుడు మమ్మల్ని సమాధానం చెప్పనివ్వాలి కూడా అమ్మా. ఇప్పుడు ఆ 500 రూపాయలను ఏదైతే వీళ్ళు నిన్నటి నుంచి ఒక వీడియో తిప్పుతున్నారో అది వాళ్ళ హయాంలో జరిగిందమ్మా. ఇలా వీళ్ళు ఒక తప్పుడు వీడియోలు, తప్పుడు ప్రచారాలు నిన్నటి నుంచి చేస్తూనే ఉన్నారు.
అవునమ్మా, మా టీడీపీ వాళ్ళందరూ సొత్తపోసలమ్మా.
అగైన్ నేనేమంటాను అనంటే
లక్ష్మణ్ రావు గారు,
Asha, I think it is not Asha, it is not fair.
Asha గారు ఇది కరెక్ట్ కాదండి. మమ్మల్ని మీరు ఆపేస్తారు, మా వాయిస్ వెళ్ళారు ప్రజల్లోకి.
Lakshmanarao గారు ప్లీజ్, మీకు సమయం ఇచ్చినప్పుడు
ఇక్కడ టీడీపీ ఉంది,
అది
ఎవరు ఇంటరాక్ట్
బీజేపీ ఉంది, జనసేన
సామాన్య బుద్ధి లేకపోతే ఎవరేం
చేయట్లేదు, వేరే వాళ్ళు మాట్లాడుతున్నారు, మీరు
మాట్లాడే
చేయలేరమ్మా.
పూర్తిగా ఇంటరాక్ట్ చేస్తున్నారు.
అధికార పక్షం ఉంది,
ఇది సభ్యత
ప్రతి వాళ్ళు
అధికార పక్షం ఉంది.
కాదండి, ప్లీజ్,
మాట్లాడేటప్పుడు నేను తల
మా వాయిస్ వెళ్ళాలి
సభ్యత కాదు,
తుడుస్తానంటే అది
కదా, ఆశ గారు, మా వాయిస్ వెళ్ళాలి కదా.
ప్లీజ్ ప్లీజ్.
అది కామన్ సెన్స్ అనుకోదు.
మీకు సమయం ఇస్తున్నాం కదా, మీ సమయంలో మీరు మాట్లాడుతున్నారు, అప్పుడు ఎవరు ఇంటరాక్ట్ చేయట్లేదు. ప్రతి జనసేన మారన్నా మీరు మాట్లాడతారు, వైసీపీ టీడీపీ మారన్నా మీరు మాట్లాడతారు, వాళ్ళ వాయిస్ కూడా వెళ్ళాలి కదా. మీరు మాట్లాడిన ఏ ఒక్క పాయింట్ ఇంటరాక్ట్ చేయకుండా ప్రజలకు వెళ్తుంది కదా.
వాళ్ళ స్ట్రాటజీనే అదమ్మా ఆశ, వాళ్ళ స్ట్రాటజీనే అది.
ఫోన్ లైన్ లో ఉన్నారు,
వాళ్ళ తప్పులు వాళ్ళ అబద్ధాలే వెళ్ళాలి ప్రజల్లోకి 24 గంటలు.
ప్లీజ్ అండి, ప్లీజ్ కంక్లూడ్ జ్యోత్స్న గారు.
నేను మాట్లాడిన సేపు ఆయన ఇంటరప్ట్ చేస్తే మీరు కంక్లూడ్ అంటే ఎలా అమ్మా ఆశ?
ఇదే వస్తుంది డిబేట్ ని కొంచెం సక్రమంగా తీసుకెళ్దాం లక్ష్మణరావు గారు.
పాయింట్ అంతే కదా.
మీరు ప్రతి విషయం ఇంటరాక్ట్ చేయకండి, మీకు ఇచ్చే సమయం అనవసరంగా కట్ అవుతుంది. మీరు ప్రతి విషయం ఇంటరాక్ట్ చేయడం వల్ల మీ వాయిస్ డివైడ్ అవుతుంది, వాళ్ళకి ఇచ్చే వాయిస్ కూడా లేకుండా పోతుంది, మీ సమయం కట్ అవుతుంది, మీ సమయాన్ని ఇవ్వకుండా పోతాం.
ఇప్పుడు it's better అట్లాంటప్పుడు మీరు 1-to-1 interview పెట్టుకోండి ఆ వైఎస్ఆర్సీపీ వాళ్ళతో పోనీ. డిబేట్ ఎందుకు దానికి?
మీ గురించి కాదండి, నేను లక్ష్మణరావు గారితోనే మాట్లాడుతా ఉన్నా, లక్ష్మణరావు గారికి చెప్తూ ఉన్నా ఇంటరాక్ట్ చేయొద్దని.
డిబేట్ అనే పేరు ఎందుకు?
ప్లీజ్ కంటిన్యూ జ్యోత్స్న గారు.
మరి అదే చెప్తున్నాను. ఇప్పుడు నేను ఏమంటున్నానంటే అమ్మా, ఇలాంటి వాళ్ళు తప్పుడు ప్రచారాలు నిన్న పొద్దున్నుంచి చేస్తూనే ఉన్నారు. బట్ నిన్న రాత్రి వరకు మీరు తీసుకుంటే ఆల్మోస్ట్ 90% పై చిలుకు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ జరిగింది. వాళ్ళు ఎన్ని అవాంతరాలు క్రియేట్ చేద్దామని ట్రై చేసినా, ఎన్ని తప్పుడు ప్రచారాలు చేద్దామని ట్రై చేసినా సరే, ఏ సచివాలయ ఉద్యోగులతో అయితే మేము pension ఇవ్వలేమని చెప్పి 3 నెలలు ప్రజలకి నరకయాతన గురి చేశారు వాళ్ళు, అదే సచివాలయ ఉద్యోగుల చేత ఇవాళ రోజున 90% పైచిలుకు పెన్షన్లను నేను నిన్న సాయంత్రం నాకు తెలిసి 6:30 7 వరకే నేను చెప్పేది మీకు రిపోర్ట్. సో అప్పటి వరకు అయిపోయింది. సో ఇంకో విషయం ఏం చెప్తున్నాను అని అంటే, ప్రతి వ్యవస్థని అమ్మ ప్రజలకి పనిచేసేట్టుగా చేసుకోవాలి మనం. ఇప్పుడు వ్యవస్థ ఉంటుంది, సచివాలయ వ్యవస్థ కావచ్చు, వీళ్ళు వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు, అదైనా సరే. కానీ వీళ్ళు చేసిన తప్పేంటి? ఆ రెండు వ్యవస్థల్ని వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ అధికార దుర్వినియోగం కోసం వాడుకున్నారు. కానీ ఇవాళ ప్రజలకి వాళ్ళు ఎట్లా మంచి చేయొచ్చు, ప్రజలకి వాళ్ళు ఎట్లా మేలు చేయొచ్చు అనేటువంటిది మేము చేసి చూపిస్తున్నాం. మొదటి థింగ్. రెండో థింగ్ ఏంటి అని అంటే, మీరు అడిగినటువంటి ప్రశ్న ప్రత్యేక హోదాకు సంబంధించి కూడా నేను ఆన్సర్ ఇచ్చున్నాను. అలానే ఏదో రేవంత్ రెడ్డి గారు ఏదో శిష్యుడు అనేదో మాట్లాడుతుంది. నేను మళ్ళీ చెప్తున్నాను, దానికి సంబంధించి ప్రతి పార్టీలో తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళినటువంటి నాయకులు ఉండుంటారు. నాకు తెలిసి ఆ వైఎస్ఆర్సీపీలో కూడా ఉన్నారు కొంతమంది. సో కాబట్టి మేమేమంటున్నాము అని అంటే, మా పార్టీ వదిలే ఎవరితోటైనా మాకు ఏ విధమైనటువంటి సంబంధం లేదు, ఫస్ట్ థింగ్.
Okay
రెండో థింగ్, మీకు అలాంటిది ఏదన్నా మా మీద ఏ విధమైనటువంటి ఆరోపణలు మీరు చెయ్యాలనుకుంటే వెళ్ళి వాళ్ళని అడగండి, చేసింది వాళ్ళు. ఇప్పుడు లోటస్ పాండ్ దగ్గర ఏదో అయిందని చెప్పి గగ్గోలు పెడుతున్నారు, వెళ్ళి రేవంత్ రెడ్డిని అడగండి, లేదా Congress ప్రభుత్వాన్ని అడగండి.
okay okay
representation ఇచ్చున్నారా కనీసం?
ఒక కంప్లైంట్ ఇచ్చినారమ్మా కనీసం వీళ్ళు? అక్కడ ప్రభుత్వానికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినారా?
ఓకే జ్యోత్స్న గారు, ఒక నిమిషం. లక్ష్మణ్ రావు గారు ఏదో మాట్లాడతారంటే. ఎస్ లక్ష్మణ్ రావు గారు చెప్పండి, మీ పాయింట్ ఏంటి?
అలాంటి ఒక్క నిమిషం ఆశ, ఒక్క నిమిషం ఆశ. ఇన్ని చేయకుండా ఊరికే గుడ్డగాల్చి మా మీద మా మీద వేస్తాం మీరు తుడుచుకోండి, లేదా బురద మీ మీద జల్లుతాం మీరు తుడుచుకోండి అంటే మాత్రం పద్ధతి కాదు ఇది. ఇంకోటి, డిబేట్లోకి వచ్చినప్పుడు అవగాహనతో రావాలి. మీరు తెలంగాణ, మీరు ఇంకోటి ఇంకోటి అని చెప్పి పర్సనల్ గా అటాక్ చేస్తే మాత్రం మేము పర్సనల్ గా అటాక్ చేయాల్సిన పరిస్థితి.
ఎస్, మీరు జాతీయ అధికార ప్రతినిధి కాబట్టి ఏదైనా మాట్లాడచ్చు, దాన్ని మేము కూడా ఖండించున్నాము.
మరి ఆ
ఎస్
జ్యోత్స్న గారు,
అవగాహన
లక్ష్మణ్ రావు గారు,
మీరు మాకు అవగాహన లేదంటారండి.
కూడా లేని వాళ్ళు వచ్చి మాట్లాడితే, ఆ అవగాహన
గ్రౌండ్ లెవెల్లో మేము ఉంటే
లక్ష్మణ్ రావు గారు చెప్పండి,
కూడా లేని వాళ్ళు వచ్చి మాట్లాడతానంటే అది వాళ్ళ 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 కామన్ సెన్స్ అది.
గ్రౌండ్ లెవెల్లో మేము ఉన్నాం, మా తెలీదా? మాకు అవగాహన లేదంటారుగా, మీకే అవగాహనతో మాట్లాడుతున్నారు మీరు.
లక్ష్మణ్ రావు గారు చెప్పండి.
మీరు క్లియర్ కట్ ఒకటి ఆశ గారు, క్లియర్ కట్ గా మేము ఉన్నాం. ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ ఎవరైతే వీళ్ళు వాలంటీర్లు అన్నారో వాలంటీర్ సహాయం అందించుకుని మా విలేజ్ లో మా మండలం మొత్తం కూడా pension పెంచారు వీళ్ళు. ఎందుకంటే సచివాలయంలో పనిచేసిన వాళ్ళకి తెలియదు ఎవరి ఇల్లు ఎక్కడ ఉందో తెలియదు. వాళ్ళకి సహకరించింది ఎవరో వాలంటీర్లు.
ఏమి 3 నెలలు ఎవరిచ్చారు?
ఏం తెలుసు ఆవిడకి, ఏం మాట్లాడతారు అక్కడుండి? మాకు తెలుసు కదా ఎవరెవరు వెళ్ళి సహకరించారు అనేది.
గడిచిన 3 నెలలు ఎలక్షన్స్ కోడ్ ఉన్నప్పుడు ఎవరిచ్చున్నారు? ఎలక్షన్స్ కోడ్ ఉన్నప్పుడు సచివాలయ సిబ్బంది కదా ఇచ్చున్నారు.
ఏమండి, మా సచివాలయ సిబ్బంది ఇచ్చారంటే సచివాలయంకి వెళ్ళి తీసుకున్న వాళ్ళు ఉన్నారు, అలాగే కొంతమంది ఇంటింటికి వెళ్ళి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. అందరికీ తెలియదు ఎవరి ఇల్లు ఎక్కడ ఉందన్నది. వాళ్ళకి సహకరించింది కూడా ఇదే వాలంటీర్లు. ఇదివరకు వైఎస్ఆర్ పార్టీ చేసినటువంటి వాలంటీర్లు కొంతమంది సహకరించారు, ఇంటింటికి తీసుకెళ్లారు. అది గ్రహించాలి మీరు.
తప్పంటారా?
అవగాహన లేదని మీరు చెప్తారంటే
వాలంటీర్ సహకారం తీసుకోవడం తప్పంటారా? మీ పాయింట్ ఏంటి? వాలంటీర్ సహకారం తీసుకోవడం తప్పంటారా?
ఆశా గారు మీరు తప్పనట్లా, నేను తప్పనట్లా. అవగాహన లేదంటే వాళ్ళు చెప్తా ఉన్నా. వీళ్ళు 500 తీసుకునేది వాస్తవం, 6,500 ఇచ్చింది వాస్తవం. ఆ వీడియో ఎప్పుడో పాత అంటారంటే 7,000 ఇచ్చింది ఇలా మేమా, 6,500 ఇచ్చింది ఇలా మేమా?
అందరి దగ్గరనా కొంతమంది దగ్గర? ఒకటి క్లారిటీ ఇవ్వండి, రాష్ట్రం మొత్తం మీద 6,500 పంచారా, లేదంటే ఏదైనా సమ్ సర్టెన్ ప్లేస్ లోనా మీరు చెప్పేది?
ఆ అధికారులు కూడా సస్పెండ్ చేసింది వీలే. ఒక్క నిమిషం అండి ఆశా గారు, మేము మొత్తం 6,500 అల్లా, మొత్తం రాష్ట్రం మొత్తం 6,500 అల్లా కొన్ని కొన్ని సెక్టర్లో 6,500 పంచారు. ఎందుకంటే అమరావతి రాజధాని కట్టడానికి మేమంత సహాయం ఇవ్వండి అని చెప్పి 500 కట్ చేశారు.
ఏ ఏ ప్లేసెస్ లో? ఏ ఏ ప్లేసెస్ లో? ఏ ఏ ప్లేసెస్ లో?
వాళ్ళు కూడా సస్పెండ్ చేశారు.
తప్పమ్మా ఒకసారి
ఏ ఏ ప్లేసెస్ లో?
ఆశా గారు
ప్లేసెస్ చెప్పండి ప్లీజ్. ఒకవేళ యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ ఉంటే జ్యోత్స్న గారు ఉన్నారు, టీడీపీ
ఆశ
తీసుకున్నారు, ఆల్రెడీ
బీజేపీ కూడా ఉన్నారు కాబట్టి
ఒకసారి
తీసుకున్నారండి,
తప్పకుండా యాక్షన్ తీసుకుంటారు.
ఒకవేళ అది ఎక్కడ జరిగిందో చెప్తే మేము క్లియర్ గా వాళ్ళ మీద.
తీసుకున్నారు. ఆశా గారు సస్పెండ్ చేశారు, వాళ్ళని సస్పెండ్ చేశారు.
సస్పెండ్ చేశారు, అది వారి యొక్క అత్యుత్సాహం అనుకోవాలేమో. యాక్షన్ తీసుకున్నారుగా, ఆ యాక్షన్ తీసుకునే విధానమే కావాలి.
అలాగే జనసేన ఒక్క నిమిషం,
అమ్మా
Yes, final comments
మేము
ఆశ ఒక
please. Murthy గారు, మూర్తి గారు ఫైనల్ కామెంట్స్ ప్లీజ్.
అదే
అమ్మా ఒక
మూర్తి గారు చెప్పండి.
అమ్మా, ఈరోజు మన డిబేట్ లో రెండు అంశాలు ప్రధానమైనవి. ఒకటి, ఢిల్లీ వెళ్తున్నా అక్కడి నుంచి ఏం అడగబోతున్నారు, ఏమొస్తాయి అనేది ఒకటి భాగం. రెండోది, ఇక్కడ రేవంత్ గారితో 6వ తారీఖున జరగబోయే మీటింగ్ లో ఏమి పరిష్కారం అవుతాయి, ఏమి ఆశించవచ్చు అనేది ఈ రోజు డిబేట్ అని నేను భావిస్తూ ఉన్నాను.
ఈ pension పంచడాలు, ఈ టెన్షన్లు ఈ రోజు టాపిక్ కానే కాదు. సరే, ఎక్కడైనా ఒక అవకతవకలు జరిగినప్పుడు వాటిని విచారిస్తారు. అది తెలుగుదేశం సెక్రటేరియట్ సిబ్బంది సంబంధించి గవర్నమెంట్ వాళ్ళకి పంచారు కాబట్టి ఒకవేళ నిజంగా వాళ్ళు అన్నట్టు 7,000కు 6,500 ఇచ్చుంటే ఆ 500కి తీసుకున్నందుకు వాళ్ళ శిక్ష అనుభవిస్తారు. అది ఏదో పానకంలో పుడకలాగా ఒక పెద్ద స్కీమ్ అమలవుతున్న సందర్భంలో అవకతవకలు జరిగి ఉండొచ్చు, అర్హతలు కలిగిన వాళ్ళు కూడా రాకపోయి ఉండొచ్చు. మనం మేజర్ గా చూడాల్సింది ఏంటంటే తెలుగుదేశం ప్రభుత్వం అమలు చేస్తానన్నది అమలు చేసిందా లేదా, అందులో అవకతవకలు ఉండి ఉండొచ్చు.
Okay
సో దాన్ని వెనకేసుకుని రావడం కానీ దాన్ని విమర్శించడం కానీ ఈ రోజు సమస్య కాదు అని చెప్పి నేను భావిస్తూ, ఇంకా రేవంత్ రెడ్డి గారితో మొదట దీంట్లో నేను చెప్పాను.
okay, please conclude అండి.
ఇప్పుడు లక్ష్మణ్ గారు చెప్తూ ఉన్నారు ఈ ప్రత్యేక హోదా గురించి. వాళ్ళకి అంటే బీజేపీ యొక్క బలాన్ని బట్టి మేము డిమాండ్ చేస్తామని చెప్పి వాళ్ళు ముందు చెప్పుంటే వారు అన్నది కరెక్ట్. ఎందుకని చెప్పి పోనీ ఓకే ప్రత్యేక హోదా.
ఓకే, ఏదైనా కావచ్చు.